చిటికెలో అయిపోయే దొండకాయ కూర ఎలాగనుకుంటున్నారా? ఆల్రెడీ నేను మొన్న కాకరకాయ కూర వండినప్పుడు కారం ఎక్కువైపోతే పక్కన పెట్టేశానండి. అందుకని ఒక 15 మినిట్స్లో అయిపోతే మాత్రం అయిపోతుంది కూర. చిన్న ముక్కలుగా తరిగేసుకుందాం, లేదంటే కాయలు పడాన్ని లేతగా ఉంటే కాయలు పడాన్ని తరిగేసుకుని దొండకాయలు ఇలా మగ్గ పెట్టేసుకుందామండి. మగ్గ పెట్టేటప్పుడు కొంచెం ఉప్పు లైట్గా వేసి మగ్గ పెడితే అసలు మెత్తగా మగ్గిపోతుంది అనమాట. మూత పెట్టేస్తాను. ఇవి ఉడకబెట్టుకోవడం అలాంటివి మళ్ళీ ఆ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్ నూనె వేసి మగ్గ పెట్టేస్తే 5 నిమిషాల్లో మగ్గిపోతుందండి. చూడండి మగ్గిపోయింది. తర్వాత ఈ కారం వేసేసాను. ఈ కారం ఏం చేశాను, మన ధనియాలు, మినపప్పు, జీలకర్ర, మిరపకాయలు ఇవి వేసిన కారమేనండి. ఇవన్నీ వేసేసి కలిపేశాను. 5 నిమిషాల్లో అయిపోయింది. అందుకే చిటికలో అయిపోతుంది అన్నాను అనమాట. 15 మినిట్స్ అలాగా వెంటనే అయిపోయింది. వేడివేడి అన్నంలో తినేస్తే దొండకాయ కూర సూపరో సూపర్, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నా కూరలు ఒక్కొక్కసారి ఇలా ఉంటాయి. ఇది బాగా పాత పద్ధతే, కాకపోతే ఇప్పుడు ఎవ్వరూ చేసుకోవట్లేదు. అందుకని ఇలా ఒకసారి చేసుకు చూడండి, సూపర్ ఉంటుంది.